హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము నర్సాపూర్ అర్బన్ పార్క్, ఇది అయితే హైదరాబాద్ నుంచి కేవలం నలభై కిలోమీటర్ల దూరంలో నర్సాపూర్ పట్టణానికి చాలా చేరువలో ఉంది. ఇదైతే ఒక దట్టమైన ఫారెస్ట్లో అర్బన్ పార్క్ నిర్మించడం జరిగింది. దీనికైతే సందర్శన కోసం మేము హాలిడే రోజు ట్రిప్ ప్లాన్ చేయడం జరిగింది. అయితే ఈ నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్ పార్క్లో ఉన్న వింతలు విశేషాలన్నీ ఈరోజు నేను మీకు చూపిద్దామని ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. అయితే ఈ అర్బన్ పార్క్ అనేది ఒక పట్టణ ప్రాంతంలో నిర్మించినటువంటి పార్క్ కాదండి. ఇది న్యాచురల్ ఫారెస్ట్లో పార్క్ ఆహ్లాదకరంగా ఉండడం కోసం కట్టడం జరిగింది. ఇందులో మనం ట్రెక్కింగ్ చేస్తున్నంతసేపు ఎక్కడో దూరం కేరళలోనో ఎక్కడో చేసినట్టు ఉంటుంది. దీనిలోకి మనము ఎంట్రీ కావడానికి ఇచ్చినటువంటి టికెట్ డబ్బులు కూడా మనకి చాలా తక్కువే అనిపిస్తుంది. కేవలం ఒక పర్సన్కి యాభై రూపాయల చొప్పున ఉంది. సో ఇందులో ఉన్నటువంటి ఫస్ట్ మనం చూద్దామంటే ఈ చెక్ డ్యామ్ చూద్దామండి. ఇది లోకల్గా ఫ్లో అవుతున్నటువంటి ఒక స్ట్రీమ్కి అడ్డుగా ఈ చెక్ డ్యామ్ వేయడం జరిగింది. ఇందులో అయితే చాలా చాలా పెద్ద మురల్ ఫిష్ మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇదైతే దీని బ్యాక్ వాటర్ అయితే అప్ టు వన్ కిలోమీటర్ వరకు స్ప్రెడ్ అవ్వడం మనం ఇక్కడ గమనించవచ్చు. తర్వాత ఇందులో క్రాబ్స్, ష్రింప్స్, తర్వాత ఫిషెస్ చాలా ఉన్నాయండి. వాటర్ కూడా తక్కువ రైనీ సీజన్ అయినప్పటికీ దీని నుంచి ఫ్లో అవడం మనం గమనిస్తున్నాం. ఫారెస్ట్ ఏరియా కావడంతో వాటర్ అనేది చాలా ఫ్లో ఉంది ఇందులో. వర్షాలు కూడా ఇక్కడ బాగానే పడుతున్నట్టున్నాయి. అయితే ఇక్కడ వాటర్ లోపల సబ్మర్జ్ అయినటువంటి చెట్లను చూసుకున్నట్టయితే చెట్లన్నీ ఎండిపోవడం జరిగింది. వీటిపైన వచ్చి కొంగలు, వాటర్ బర్డ్స్ ఆడడం కూడా మేము ఇందాక గమనించాం. మా రాకని చూసి అవన్నీ ఎగిరిపోవడం జరిగింది. ఒక్కొక్కటి చాలా పెద్ద సైజు ఉన్నాయి. ఇవన్నీ వలస పక్షులని ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. జూమ్ చేసి ఒకసారి చూద్దాం. తర్వాత ఫారెస్ట్ లోపలికి నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే ఒక సోలార్ బోర్వెల్, తర్వాత క్యాంపింగ్ సైట్ కూడా ఉందండి. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకో చెక్ డ్యామ్ కూడా కనిపించింది మనకి. చెక్ డ్యామ్ దగ్గర కూడా వాటర్ అనేది బాగా స్టోరేజ్ అయ్యి ఉంది.
కాకపోతే ఇంత మంచి ఏరియా సిటీకి ఇంత దగ్గర ఉండడం అనేది అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కుదిరితే మీరు కూడా హాలిడేస్ రోజు ట్రిప్ వేయచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ దగ్గరలోనే దీని పక్కన ఒక పకోడా టైప్లో నిర్మించారు. దానిపైన కూర్చోడానికి బల్లలు కూడా ఉన్నాయి. రాతి పైన కూడా చెక్క దిమ్మలతో చేసినటువంటి బెంచ్ల టైప్లో కూడా చేయడం జరిగింది. వీడియో అయితే కంప్లీట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. ఓకే అండి, thank you.